రాత్రికాల ప్రార్ధనnightprayer. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి నడిపించగలిగిన ఏకైక దేవుడవు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, నీలోనే సమస్తము గుప్తమై ఉంది, స్తోత్రాలు. మాకు కావలసిన సమాధానము, నెమ్మది, దీర్ఘశాంతము, విజయము, బలము, ధైర్యము, జ్ఞానము సమస్తము నీ దగ్గర దొరుకుతుంది తండ్రి. మాకు ఏమి అవసరమో మాకంటే ముందుగా ఎరిగిన గొప్ప దేవుడవు, గొప్ప తండ్రిగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయం నుంచి ఈ క్షణం ఈ రాత్రి వరకు మాకు తోడై క్షేమంగా మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్యా. మేము ఎలాంటి ఆటంకాలలో, అపాయాలలో, యాక్సిడెంట్లలో చిక్కకుండా మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి. అందుకై నీకు వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా స్తోత్రాలు యేసయ్యా. మా ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రయాణాలలో, మా ఆలోచనలో మీరు తోడై తండ్రి, తోడై నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీవు తండ్రి ప్రతి విషయంలో తోడై నడిపించే దేవుడవుగా ఉన్నారు, స్తోత్రాలు యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, వారి యొక్క ఆలోచనలో తండ్రి మీరు తోడై నడిపించండి యేసయ్యా. ఎంతోమంది డిప్రెషన్లో ప్రభా, కుటుంబ సమస్యలతో, గొడవలతో బయటికి చెప్పుకోలేక ఎంతోమంది నలిగిపోతున్నారు తండ్రి. ప్రార్థనలో ఉన్నారేమో యేసయ్యా, మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాంటి సమస్యల నుంచి విడిపించండి, సహాయమును దయచేయండి తండ్రి. రక్షణ మారు మనసు లేక ఎంతోమంది ఉన్నారు యేసయ్యా. నీ నామము ఎరగక ఎంతోమంది తండ్రి వారి జీవితాలను వ్యర్థం చేసుకొంచున్నారు. దేవా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది తండ్రి మీరు అనుగ్రహించే ఉన్నతమైన కృపను పొందుకొని ఆ నిత్య పరలోకంలో వారు జీవించుటకు మీరు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా నీకే వందనాలు. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 26వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యము పుట్టించును, అట్టివారి పిల్లలు ఆశ్రయస్థానము కలదు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. అవును యేసయ్య, నీ యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మాకు కావలసిన ఆశీర్వాదమును, ధైర్యమును మీకు మీరు ఇవ్వగలరు, మీరు ఇవ్వగలరు తండ్రి. స్తోత్రాలు యేసయ్య. నీ యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే తండ్రి మా పిల్లలకు ఆశ్రయ స్థానముగా మీరుంటారు. స్తోత్రాలు తండ్రి. వారికి కావలసిన ప్రతిదీ మీరు అందించగలరు తండ్రి. స్తోత్రాలు. ఆశ్రయించే గొప్ప దేవుడవుగా మా పిల్లలకు ఉన్నందుకు స్తోత్రాలు దేవా. మేము మరింతగా యేసయ్య నీ యందు భయభక్తులు కలిగి మీరు చూపించే మార్గంలో నడుచుటకు సహాయము చేయండి. మా యొక్క జీవితము తండ్రి మా ఇష్టానుసారంగా కాదు, కానీ నీ చిత్తము ఏమైందో, నీ ప్రణాళిక ఏమైందో, నీ ప్రణాళిక చొప్పున నీ చిత్తము చొప్పున మేమందరము నడుచుటకు సహాయము చేయండి తండ్రి. భయభక్తులు కలిగి ఉండుట అది తండ్రి మాకు మంచి మార్గాన్ని చూపించగలదు, బహుధైర్యము పుట్టించగలదు, మా పిల్లలకు ఆశ్రయం ఇవ్వగలదు తండ్రి. స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంత గొప్పగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి, అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. వైద్యులకే మీరు పరమ వైద్యుడవు తండ్రి. స్తోత్రాలు దేవా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి విధమైన అనారోగ్యాన్ని మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి యేసయ్య. భార్య భర్త మధ్య సమాధానము లేక ఎన్నో కుటుంబాలు తండ్రి వారి యొక్క జీవితాలను పాడు చేసుకుంటూ, కుటుంబాలను పాడు చేసుకుంటూ, బిడ్డలకు దూరమై, బిడ్డలకు తల్లిదండ్రుల ప్రేమ లేకు జీవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి తండ్రి. ఆ కుటుంబాలలో ఉన్న ప్రతి గొడవను తొలగించి సమాధానము, నెమ్మదిని దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. బంధుమిత్రుల మధ్య గొడవలు కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రతి కుటుంబానికి మీరు తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఎంతో మంది యవ్వన బిడ్డలు ప్రభా ఉంటుండగా యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు మీ యందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చుటకు మీరు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. నిరాశలో ప్రభా వారు చదువుతున్నారు, కానీ ప్రభా జాబ్స్ లేక, జాబ్ క్యాలెండర్ లేక ప్రభా, జాబ్స్ ఏమీ లేక ఎంతో మంది నిరాశ నిస్పృహలోనే తండ్రి వారి యొక్క జీవితంను కొనసాగిస్తుండగా మీరు సహాయము చేయండి తండ్రి. ప్రతి ఒక్కరూ ప్రభా కష్టపడి చదివే ప్రతి ఒక్క బిడ్డకు మీరు మంచి మార్గంను చూపించండి. వారు ప్రభా అనుకున్న ప్రభా మీ చిత్తానుసారమైన జాబును పొందాలనుకున్నప్పుడు తండ్రి మీరు ఆ జాబును అనుగ్రహించండి, తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు యేసయ్యా. ఎంతో మంది మానసిక అనారోగ్యంతో తండ్రి, మానసిక తండ్రి ఆలోచనల చేత డిప్రెషన్లో ఎంతో మంది వెళ్ళి తండ్రి సూసైడ్ వరకు వెళ్ళి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి దేవా. వారి యొక్క మానసిక స్థితిని బాగు చేయగలిగిన గొప్ప దేవుడు మీరే గనుక తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని బాగు చేయండి, స్వస్థపరచండి, ముట్టమని ప్రార్థించుతున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు స్కూళ్ళకు, కాలేజీకి వెళ్తూ ఉండగా ప్రతిరోజు మీరు తోడై మీ జ్ఞానం అందించండి. మీ దయలో వారు ఎదుగుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. తుఫాను చేత, ఈ మొంథా తుఫాను చేత ఎంతో మంది కుటుంబాలు వారి జీవనాన్ని కోల్పోయారు. వారి ఆస్తిని, వారి దేవా వారి గుడ్డ గూడు ప్రతిదీ కోల్పోయి తండ్రి ఎన్నో కుటుంబాలు బాధపడుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గవర్నమెంట్ నుండి సహాయం అందించమని ప్రార్థించుచున్నాను యేసయ్యా. మీరు సహాయం దయచేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించినందుకు స్తోత్రాలు. ఎక్కడైతే మీ పరిచర్య లేదో అక్కడ తండ్రి మీ సేవకులను లేవనెత్తండి. మీ పరిచర్య విస్తరించలాగిన మీరు సహాయం చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థించున్నాను యేసయ్య. పడుకొనుచుండగా ప్రభా తోడై నడిపించండి. ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని, నీ చిత్తమైతే మాతో మాట్లాడమని తండ్రి మమ్మల్ని అందరినీ, మా కుటుంబాలను, మా బిడ్డలను నీ పాదాల చెంత సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.